Hi hello yes, welcome to Shanmukha ruchulu అండి. ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వంకాయ పచ్చి బటాని కర్రీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 5-6 టీ స్పూన్లు, ఒక 7 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మేము బఠానీని ముందే నానబెట్టుకొని ఉడికించుకున్నానండి. కొంచెం లైట్గా ఉప్పు వేసి ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అవి వేగాక కొంచెం కరివేపాకు ఒక రెమ్మ వేసి అది కొంచెం వేగాక ఒకసారి తాలింపు అంతా కలుపుకొని ఒక ఉల్లిపాయ పెద్దదొకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని తాలింపులోనే వేయించుకోవాలండి. తాలింపులో ఒక 2-3 నిమిషాలు కలుపుకున్నాక 2-3 నిమిషాలు ఆ తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉల్లిపాయలు అన్నీ బాగా కలిపేసుకున్నాక ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలండి. ఈ నీళ్ళల్లో కోసేటప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఈ వంకాయలన్నీ వేసుకున్నాక తగినంత ముందుగా ఉడికించుకున్న బఠానీ, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని, పసుపు ఒక పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ, కూరకు సరిపోను ఉప్పు ఇక్కడ వేసండి, కొద్ది తక్కువ వేసామని, ఎందుకంటే కారంతో కొంచెం మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలండి. ఉప్పు పసుపు అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగుది ఉడికిద్ది, పైది ఉడకదండి. ఇప్పుడు మూత తీసుకొని ఒక 5-6 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఒక 5-6 నిమిషాలు మళ్ళీ కలుపుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ఇందులోకి నాకు 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంచు అల్లం ముక్క వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని అంతా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. కూర పైన మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే మళ్ళీ ఒకసారి మూత వేసాక ఉడికాక ముందుగా మిక్సీ పట్టుకున్న కారం, పచ్చి కొబ్బరి, నా దగ్గర పచ్చి కొబ్బరి తురుముంటే వేసుకోనండి, లేకపోతే మీ దగ్గర తురుము లేకపోయినా ముక్కలున్నా వేసేసుకోండి. వేసుకొని ఎంతో టేస్టీగా ఫంక్షన్లో చేసేటటువంటి వంకాయ పచ్చి బటాని కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కూరకంతా కారం పట్టాక ముందుగా కొత్తిమీర వేసుకోవాలండి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఫంక్షన్ స్టైల్లో చేసేటటువంటి వంకాయ పచ్చి బటాని కర్రీ రెడీ అయిపోయిందండి. అన్నంలోకి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.